ఇప్పుడు నేను ఫోన్ చేయాల్సిన అవసరం లే అనుకుంటున్నాను రోడ్ను చూస్తాను ఓకే మాకు మేము పని తగ్గించుకోవాలని మీరు పని పెడుతున్నారు ఇచ్చాపురం బెండలం అశోక్ గారు టెక్కలి కిందరప్పు అచ్చెన్నాయుడు ఆమెజాల వలస కోనార్ రవికుమార్ రాజాం కొండ్రు మురళీమోహన్ కురుపాం తోయక జగదీశ్వరి పార్వతిపురం విజయబొనేలా సాలూర్ గుమ్మడి సంధ్యారాణి బొబ్బిలి ఆర్ఎస్వి రంగారావు రంగారావ్ గజపతినగరం కొండపల్లి శ్రీనివాస్ విజయనగరం పోసపాటి అదితి విజయలక్ష్మి గజతరాజు విశాఖపట్నం ఈస్ట్ వెలగపూటి రామకృష్ణబాబు విశాఖపట్నం వెస్ట్ పీజీవిఆర్ నాయుడు అలయాస్ గన్నబాబు అరొక వ్యాలీ సిరివేరి దొన్నజోర పాయకరాపేట వంగలపూడి అనిత నర్సీపట్నం చింతకాయల పాత్రుడు తుని యనమల దివ్య పెద్దాపురం నిమ్మకాయల చందరాజప్ప అనబర్తి నంగమెల్లి రామకృష్ణారెడ్డి ముమ్మడివరం డోట్ల సుబ్బరాజు గన్నవరం పెళ్ళ రాజేష్ కుమార్ కొత్తపేట బండారు సత్యానందరావు బండపేట వేగుళ్ళ జగదీశ్ జోగేశ్వరరావు రాజమండ్రి సిటీ ఆదిరెడ్డి వాసు జగ్గంపేట జ్యోతుల వెంకటప్పారావు ఆచంట పీతాని సత్యనారాయణ పాలకొల్లు నిమ్మల రామానాయుడు ఉండి మంతెన రామరాజు తణుకు అరిమిల్లి రాధాకృష్ణ ఏలూరు బడేటి రాధాకృష్ణ చింతలపూడి సోంగార్ రోషన్ తిరువూర్ కొల్లిపూడి కోలికపూడి శ్రీనివాస్ నూజివీడు కొలుసు పాలసార్థి గన్నవరం యాడ్లగడ్డ వెంకట్రావు గుడివాడ వెనుగంట రాము పెడన కాగితం వెంకట కాగిత వెంకట కృష్ణప్రసాద్ మచిలీపట్నం కొల్లు రవీంద్ర పామరు వర్ల కుమార రాజా విజయవాడ సెంట్రల్ బోండా ఉమా విజయవాడ ఈస్ట్ గద్దె రామ్మోహన్ రావు నందిగామ తంగరాల సౌమ్య జగ్గైపేట శ్రీరామ్ రాజగోపాల్ తాతయ్య తాడికొండ తెనాలి శ్రావణ్ కుమార్ మంగళగిరి నారా లోకేష్ పొన్నూర్ బూళ్ళిపాళ్ల నరేంద్ర వేమూరు నక్క ఆనందబాబు రేపల్లె అనుగన సత్యప్రసాద్ బాపట్ల వేగేశ్వ నాగేంద్ర వర్మ ప్రత్తిపాడు బోర్ల రామాంజనేయులు తెల్లూరుపేట పత్తిపట్టు పుల్లారావు సత్తెనపల్లి కన్నా లక్ష్మీనారాయణ వెనుకొండ జీవి ఆంజనేయులు మాచర్ల జోలకంటి బ్రహ్మానందరెడ్డి ఎర్రగొండపాళెం గూడూరి కృష్ణ బాబు పాలచూర్ ఏడూరి సాంబశివరావు అద్దెంకి ఒట్టిపాటి రేవికుమార్ తనతంతులపాడు బొమ్మాజీ నిరంజన్ కుమార్ ఒంగోల్ రామర్జుల్ జనార్దన్ జనార్దన్ రావు కొండేకి శ్రీ బాల స్వామి కనగిరి ముక్కు ఉగ్ర నరసింహారెడ్డి కావలి కావ్యకృష్ణారెడ్డి నెల్లూరు సిటీ పి నారాయణ నెల్లూరు రూరల్ కోటం రెడ్డి శ్రీధర్ రెడ్డి గూడూరు పాసం సునీల్ కుమార్ సూడూరుపేట నెల్గుల విజయశ్రీ ఉదయగిరి కాకర్ల సురేష్ కడప మాధవిరెడ్డి రాయచోటి మండపల్లి రాంప్రసాద్ రెడ్డి పులివందల మరిరెడ్డి రవీంద్రనాథ్ రెడ్డి మైవిపూర్ పొట్ట సుధాకర్ యాదవ్ ఆళ్ళగడ్డ భూమా అఖిలప్రియ రెడ్డి శ్రీశైలం బొడ్డ రాజశేఖర్ రెడ్డి కర్నూల్ పిజి భరత్ పాండ్యం గౌరి చరితారెడ్డి నంద్యాల ఎన్ఎండి ఫరూక్ బనగానపల్లి బిసి జనార్దన్ రెడ్డి డోన్ కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి పత్తికొండ శ్యాంబాబు కొడుమూర్ బొగ్గుల దస్తగిరి రాయదుర్ కాలువ శ్రీనివాసులు ఉరవకొండ పి కేశవ్ తాడిపత్రి జేసీ అశ్విత్ రెడ్డి సింగమల బండారు శ్రావణిశ్రీ కళ్యాణదుర్గ్ అలిమినేని సురేంద్రబాబు రాత్తాడు పరిటాల సునీత మడకశిర కేఎంఈ సునీల్ కుమార్ హిందూపూర్ నందమూరి బాలకృష్ణ పెనుగొండ సవిత తంబళ్ళపల్లి జయచంద్రారెడ్డి పీలే ములారి కిషోర్ కుమార్ రెడ్డి నగిరి గాలి భాను ప్రకాష్ గంగాధర్ నెల్లూరు డాక్టర్ విఎం థామస్ చిత్తూరు గుడిజాల జగన్మోహన్ పలమనేర్ ఎన్ అమర్నాథ్ రెడ్డి కుప్పం చంద్రబాబు నాయుడు లాస్ట్లో ఇవి టోటల్గా నైంటీ ఫోర్ నేమ్స్ ఈరోజు మేము రిలీజ్ చేసాం వారు వారు ఎక్సర్సైజ్ చేసి ఇప్పుడే ఐదు పేర్లు వారు రిలీజ్ చేశారు ఇప్పుడు వారు మాట్లాడిన తర్వాత మళ్ళీ మాట్లాడి సమింగ్ అప్ చేస్తాం